హాయ్ అందరికీ, మేమైతే సాగర్ పోయినాం ఈరోజు. అనుకోకుండా అయితే సాగర్ పోయినాం. పని లేదు, నాటైతే లేదు ఈరోజు. అనుకోకుండా సాగర్, నాగార్జున సాగర్ అయితే వెళ్ళినాం. మాకు దగ్గరే కానీ మేము ఎప్పుడు వెళ్ళలేదు సాగర్. పోయే దారిలో అయితే మొత్తం అడవి, మొత్తం పెద్ద పెద్ద కొండల మధ్య అడవి. చాలా బాగుంది ప్లేస్ అది. మొత్తం అడవి, పెద్ద పెద్ద అడవి అది. ఎంట్రీతోనే మాకు చాలా ఆనందంగా ఉన్నాం మేము. ఎందుకంటే మాకు గేట్లు వదిలింది మాకు తెలియదు, గేట్లు ఎత్తింది మాకు తెలియకుండానే మేము వెళ్ళినాం. కానీ గేట్లు అయితే అన్నీ ఎత్తిర్రు. నీళ్ళు అయితే పొగలు పొగలు వస్తున్నాయి. మాకైతే చాలా సంతోషం వేసింది దూరంగా నుంచి చూస్తేనే. మా వాళ్ళు కూడా చాలా ఆనందంగా ఉన్నారు ఈరోజు. ఎందుకంటే ఎప్పుడు వెళ్ళలే మేము ఎక్కడికి, ఎక్కువ ఎక్కువ ఎప్పుడు వెళ్ళాం, ఎప్పుడు పనికే పోతాం కాబట్టి మాకైతే చాలా ఆనందంగా ఉంది. అనుకోకుండా వచ్చినాం. అందులోనే గేట్లు నీళ్ళు మొత్తం వస్తున్నాయి కాబట్టి చాలా ఆనందంగా ఉంది. నీళ్ళు అయితే గేట్లు మొత్తం వదలటం వల్ల మొత్తం నీళ్ళు మొత్తం ఆకాశాన్ని తాకుతున్నట్టు అనిపించింది మాకు. అసలు మొత్తం ఆకాశం, మేఘాలు, నీళ్ళు మొత్తం కలిసినట్టు అనిపించింది. బాగుంది, మాకైతే బాగా నచ్చింది. అందరితో కలిసిపోయినాం కాబట్టి చాలా ఆనందంగా ఉంది. చాలా సంతోషంగా చాలా ఎంజాయ్ చేసినాం ఈరోజు. మా వాళ్ళు అయితే చాలా సంతోషంగా ఉన్నారు. అందరం కలిసి వచ్చినాం కాబట్టి చాలా ఆనందంగా ఉన్నాం. బాయ్.